Hi, hello guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, పుట్టబోయేది baby girl or baby boy అయితే డాక్టర్ నుండి ఈ words చెప్తారు. అంటే చాలామందికి ఏంటంటే ప్రెగ్నెన్సీలో వచ్చేసి బేబీ జెండర్ తెలుసుకోవాలని కుతూహలం చాలామందికి ఉంటుందండి. అంటే వాళ్ళకి ఎలా అంటే బేబీ గర్ల్ పుడుతుందా, బేబీ బాయ్ పుడతారా అనేసి తెలుసుకోవాలి, ఎవరు పుడతారో ఏంటో అనేసి అనిపిస్తుంది. బట్ ఏంటంటే మన ఇండియాలో అది అనేది బ్యాన్ కాబట్టి మనం ఏంటంటే ఏ విధంగా తెలుసుకోవాలి చైనీస్ జెండర్ కానీ కొన్ని కొన్ని టిప్స్ ద్వారా తెలుసుకుంటాము. అంటే నా విషయంలో అయితే ఎలా అయిందంటే, నాకు స్కాన్కి వెళ్ళినప్పుడు మన డాక్టర్ మాట్లాడే కొన్ని వర్డ్స్ ప్రొనౌన్సియేషన్ బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు అండి. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మనం ఇవాళ తెలుసుకుందాం. అంటే చాలామంది చెప్తారని కూడా చెప్పలేము, బట్ మనం ఏంటంటే అబ్జర్వ్ చేయాలి కొన్ని వర్డ్స్ అనేవి. అంటే నాకైతే జెన్యున్ అయింది, నాకు ఏ విధంగా జెన్యున్ అయిందని చెప్పేసి మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఫర్దర్గా వీడియోస్ పెట్టినప్పుడు బూస్టప్గా ఉంటుంది గైస్. ఎవ్రీ ఉమెన్ స్కాన్కి వెళ్ళినప్పుడు ఎలా అబ్జర్వ్ చేయాలంటే, మనకు స్కాన్ ఉంటుంది కానీ స్కాన్ ఉన్నప్పుడు ఏంటంటే ఫ్రెష్ మైండ్తో వెళ్ళాలండి. అసలు ఎలాంటి చికాకులు ఎలాంటివి ఏం లేకుండా మనం స్కాన్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్ మైండ్తో వెళ్ళాలి. అంటే నా విషయంలో వచ్చేసి మనకి ఏంటంటే నేను బేబీ గర్ల్ అని మీకు నా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో చెప్పాను. అండ్ నెక్స్ట్ ఏ విధంగా నేను ఫర్దర్గా నాకు డెలివరీ వరకే నేను బేబీ గర్ల్ అని ఎలా ఫిక్స్ అయ్యానో, ఏ స్కాన్లో ఏ విధంగా చెప్పానో నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. మనకు వచ్చేసి నాకైతే ఈఎఫ్డబ్ల్యూ స్కాన్ అండి. అంటే నాకు 7th month తర్వాత ఈఎఫ్డబ్ల్యూ స్కాన్కి వెళ్ళాము. EFW and AFS scan అన్నమాట. 2 స్కాన్స్కి వెళ్ళాము. అంటే వన్ డేనే 2 స్కాన్స్ నాకు ప్రమోట్ చేశారు అన్నమాట డాక్టర్ వచ్చేసి. నా స్కాన్కి వెళ్ళాను. వెళ్ళాక ఆఫ్టర్ that నాకు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 8కి ఉందన్నమాట అపాయింట్మెంట్. 8:30కి నాకు స్కాన్ ఉంది. నేను 8కి రీచ్ అయ్యి మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి అండ్ ఆఫ్టర్ that మనం స్కాన్కి వెళ్ళామనుకోండి. నాకు ఏ విధంగా చెప్పారనేది మీకు ఈ వీడియోని చెప్తానని చెప్పాను. కానీ అంటే డాక్టర్ వచ్చేసి అప్పుడు ఫ్రెష్ మైండ్తో ఉంటారు కదండి. అంటే నార్మల్గా నార్మల్ 10 స్కాన్స్ తీసిన తర్వాత డాక్టర్ ఏంటంటే అదే వర్క్ మీద రొటీన్ అయిపోయి చెప్పలేరు. మనం కొన్ని అబ్జర్వ్ చేయాలి డాక్టర్ మాట్లాడే విధానంలో ఏ విధంగా అంటే ఏ విధంగా మనకి బేబీ వాళ్ళు చెప్తారని చెప్తానని చెప్పాను కదండి. మేము ఏంటంటే ఆ రోజు మార్నింగ్ స్కాన్కి వెళ్ళాము. స్కాన్కి వెళ్ళగానే స్కాన్లో మనకి ఏంటంటే బేబీ పార్ట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఫస్ట్ మనం మ్యాండేటరీగా వెళ్ళాల్సింది మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వెళ్ళాలి. అంటే ఎలా అంటే డాక్టర్ మాట్లాడే విధానంలో ఏంటంటే కొన్ని వర్డ్స్ మనము మిస్ చేస్తాం. అంటే కొన్ని వర్డ్స్ హస్బెండ్ వింటారు, కొన్ని వర్డ్స్ డాక్టర్ వైఫ్ వింటారు కదండి. వాళ్ళు మాట్లాడే విధానం ఏంటంటే ఇద్దరు అబ్జర్వ్ చేయడం ద్వారా ఈజీగా ఇంకా జెండర్ ఫైండ్ అవుట్ చేయడం ఈజీగా మనకు అలౌ అవుతుంది అనమాట. అందుకే ఏంటంటే ఇద్దరు ఇద్దరు వినాలి డాక్టర్ మాట్లాడే ప్రతి ఒక్క మాట. ఇదైతే ఫస్ట్ వన్ థింగ్ అండి. అండ్ ఆఫ్టర్ that మన స్కాన్కి వెళ్ళాక బేబీ పార్ట్స్ చెప్తారు కదండి. అంటే నాజిల్ ప్రోన్ కానీ, బాడీ పార్ట్స్ కానీ, బ్లాడర్ కానీ, హార్ట్ కానీ ఎవ్రీథింగ్ చెప్తూ ఉంటారు. మనకి ఎవ్రీథింగ్ చెప్తున్నప్పుడు మనం ఏంటంటే ఎవ్రీథింగ్ బాడీ పార్ట్స్ అనేది అబ్జర్వ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మన బేబీ గర్ల్కి అయితే కొన్ని పార్ట్స్ అండ్ డిఫరెన్స్ ఉంటాయి. అంటే మనకి ఏంటంటే రేషియో ఉంటుందండి. అంటే బేబీ బాయ్కి ఇంత డెవలప్మెంట్ ఉంటుంది, బేబీ గర్ల్కి అయితే ఇంత డెవలప్మెంట్ ఉందని కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి. వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అండ్ ఆఫ్టర్ that మనకి ఏంటంటే బేబీ వెయిట్ ఇంత ఉంది, baby is very good and baby is very fine అని కొన్ని వర్డ్స్ చెప్తూ ఉంటారు. ఆ వర్డ్స్ ఎలా మాట్లాడింది అనే ప్రొనౌన్సియేషన్ కూడా మనం వింటూ ఉండాలన్నమాట. అంటే మనం ఏంటంటే నార్మల్గా మనకి ఏంటంటే బేబీ గర్ల్ అయిందనుకోండి, your baby is very naughty, your baby is very looking very good, ఇట్లా కొన్ని కొన్ని వర్డ్స్ చెప్తారు. Your baby boy అయిందనుకోండి, even your baby is looking very good and handsome ఇట్లా చెప్తారన్నమాట. మనం ఈ వర్డ్ ప్రొనౌన్సియేషన్ అనేది ఇలా A to Z everything మనం వర్డ్ అనేది మనం డాక్టర్ దగ్గర అబ్జర్వ్ చేయాలి. మేము చెప్పాను కానీ మనం హాస్పిటల్కి వెళ్ళాము, స్కానింగ్ అయిపోయింది. ఆఫ్టర్ స్కాన్ తర్వాత మనం డాక్టర్ని అడుగుతుండాలి, బేబీ వెయిట్ ఎలా ఉంది, బేబీ ఉమ్మనీరు ఎలా ఉంది, బేబీ వెయిట్ బాగానే ఉందా, బేబీ ఏ పొజిషన్లో ఉందని మేము ఎవ్రీథింగ్ అడిగాము. అయితే డాక్టర్ ఫ్రెష్ మైండ్తో ఉండడం ద్వారానే ఎలానో తెలియదు. మేము స్కాన్కి వెళ్ళాము. స్కాన్ కంప్లీట్ అవ్వగానే బేబీ ఎలా ఉందంటే your baby so very naughty, she is so very cute అని చెప్పింది. అంటే చెప్పాను కానీ she is very cute, she is very cute and she is very naughty అని చెప్పింది. ఈ టూ వర్డ్స్ అబ్జర్వ్ చేయండి. అంటే నార్మల్గా షీ అంటే ఆమెను మెన్షన్ చేస్తారు, హీ అంటే అతన్ని మెన్షన్ చేస్తారు. ఈ వర్డ్స్ని అబ్జర్వ్ చేయాలి. ఆఫ్టర్ that మేము ఇక స్కాన్ అయిపోయింది. అంటే నాకు బేబీ వచ్చేసి నార్మల్గా హెడ్ అనేది కిందికి డ్రాప్ అవ్వలేదా, నార్మల్ డెలివరీ వరకు 9th month వరకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉందంటే చెప్పలేము, అయితే అవ్వచ్చు అని చెప్పారు. ఆఫ్టర్ that ఏంటంటే బేబీ సిఫాలిక్ పొజిషన్లో లేదు కదా అని ఇలా అడిగామన్నమాట. అవన్నీ చెప్పింది డాక్టర్. ఇక ఆఫ్టర్ that మేమిద్దరం ఏమంటారు అబ్జర్వ్ చేసాము. ఏమైనా చెప్పాను కదండి, your baby is very naughty and she is very good అని చెప్పింది. ఆఫ్టర్ that observe చేశాక మేము అనుకున్నాం అన్నమాట. ఇక ఆఫ్టర్ that scanning అయిపోగానే బయటికి వచ్చాక అయితే మేము అనుకున్నాం నాటీ అంటే బేబీ గర్ల్ని మెన్షన్ చేస్తుందా, బేబీ బాయ్ని మెన్షన్ చేస్తారా అని మేము డిస్కషన్ చేస్తుంటే మాకు ఒక సాంగ్ గుర్తుకొచ్చిందండి. అంటే ఇది ఈ విధంగా మెన్షన్ చేస్తారని నేను కూడా అనుకోలేదు. అంటే మనకు ఒక సాంగ్ ఉంటుందండి, your baby is very naughty అని చెప్పగానే నాటీ నాటీ గర్ల్ అని ఒక సాంగ్ ఉంటుంది, ఐడియా ఉందా అంటే ఆ సాంగ్ని బట్టి మేము ఏమంటారంటే అంటే గర్ల్ని అయితే ఈ విధంగా మెన్షన్ చేస్తారు అండ్ she అని కూడా మెన్షన్ చేసింది కాబట్టి మనకు పుట్టబోయేది బేబీ గర్ల్ అని మేము ఆ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాము. మనకి ఏంటంటే డాక్టర్ మాట్లాడే ప్రతి ఒక్క మ్యాటర్లో కానీ మనం ఇలా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. షీ అని మెన్షన్ చేస్తుందా, హీ అని మెన్షన్ చేస్తుందా, లేకపోతే ఏ విధంగా మెన్షన్ చేస్తుందా అనేది ఎవ్రీ వర్డ్ని అబ్జర్వ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే ఈజీగా బేబీ జెండర్ అనేది తెలుసుకోవచ్చు అన్నమాట. చాలామంది ఏంటంటే అబ్జర్వ్ చేయకుండా నార్మల్గా వెళ్తారు, స్కాన్కి వెళ్తారు, స్కాన్ తీయించుకుంటారు, వస్తారు. బట్ ఏంటంటే డాక్టర్ని మనం ఏంటంటే బేబీ అనేది ఎలా ఉందని, ఎవ్రీ పార్ట్ ఎలా ఉందని మనం అడుగుతూ ఉండాలండి. అడుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఇలా ఈ విధంగా చెప్తారన్నమాట. చెప్పినప్పుడు మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోనికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా చాలామంది అనుకుంటారు చెప్తారో చెప్పరు అని చెప్పేసి, ఇది మాత్రం బ్యాన్ అండి. బట్ మాకు ఆ విధంగా ఫ్రెష్ మైండ్తో ఉండడం ద్వారా చెప్పిందో తెలియదు. చెప్పాను కానీ మార్నింగ్ 8:30కి మాకు స్కానింగ్ ఉందని ఆ స్కాన్ ద్వారా తెలుసుకున్నాం మేమైతే. అంటే మాకు అప్పటికే మేము బేబీ గర్ల్ అని ఫిక్స్ అయ్యాము. బట్ ఏంటంటే ఇంకా డాక్టర్ ఆ టైం వరకు చెప్పేసరికి ఇక మేము ఫిక్స్ అయిపోయాము ఎగ్జాక్ట్గా మాకు మళ్ళీ బేబీ గర్లే పుడుతుందని చెప్పేసి. ఇక ఆఫ్టర్ that మళ్ళీ మాకు సేఫ్ డెలివరీ అయింది, బేబీ గర్లే పుట్టింది. అంటే మీకు కూడా తెలుసుకోవాలనే కుతూహలం ప్రతి ఉమెన్కి అండ్ ఉంటుంది కదండి. అందుకే ఈ చిన్న టిప్స్ ద్వారా తెలుసుకోవచ్చని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను గైస్. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్.